నమస్తే అండి, welcome back to R K collections. So ఈరోజు ఈ షార్ట్ వీడియోలో మనం చూడబోతున్న కలెక్షన్ ఏంటి అంటే so beautiful tie and dye shade తీసుకున్న జార్జెట్ sarees అండి. ఫస్ట్ కలర్ దాంతో మనకి ఇలాగా డార్క్ కాపర్ సల్ఫేట్ బ్లూ షేడ్కి ఇలాగ డార్క్ నావీ బ్లూ షేడ్తో మంచి టై అండ్ డై షేడ్ అయితే తీసుకున్నాం. సో టూ సైడ్స్ ఇలాగా డబల్ ఫ్లోరల్ క్రీపర్ బోర్డర్ అయితే హైలైట్ చేసుకుంటూ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలాగా ఒక చిన్న వేవ్ స్టైల్ ప్యాటర్న్తో మనకు జరీ వీవింగ్తో ఫిల్ చేసుకున్నామండి. సారీ మొత్తం కూడా ఇలాగే ఉంటూ దీనికి మనం పళ్ళు మాత్రం ఇలాగ రిచ్గా వన్ మీటర్ వరకు రిచ్ పళ్ళు అయితే తీసుకున్నాం. కాంట్రాస్ట్గా నావీ బ్లూ షేడ్తో అయితే ఉంటుంది. బ్లౌజ్ మాత్రం ఏంటి అంటే ఇలాగా సో బ్యూటిఫుల్ బ్లౌజ్, మంచి బనారసీ బ్లౌజ్ అండి. మనం బోర్డర్ కలర్ కాంబినేషన్ ఏదైతే తీసుకున్నామో సేమ్ కలర్ కాంబినేషన్తో ఇలాగ మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సో ఈ బ్యూటిఫుల్ సారీ కాస్ట్ మనకు so two thousand two hundred ten rupees only. చాలా రిచ్గా అండ్ చాలా గ్రాండ్గా అండ్లో బడ్జెట్లో మంచి గ్రాండ్ వెరైటీ అండి. ఈ సారీస్లో కాంబినేషన్స్ సో ఇదైతే మనకు red and pink colour combination అయితే తీసుకున్నాం. సో బ్యూటిఫుల్ షేడ్ అండి. సో ఆరెంజ్ కలర్ కాంబినేషన్ సారీకి ఇలాగ red colour combination contrast, tie and dye shade అంతా టూ షేడ్స్ అండి, ఓన్లీ టూ షేడ్స్. అండ్ ఇది వచ్చి మనకు మెహందీ గ్రీన్ కలర్ విత్ మనకు ఆరెంజ్ కాంబినేషన్ అయితే తీసుకున్నాం. Next beautiful shade purple colour షేడ్కి ఇలాగ మనకు డార్క్ టొమాటో రెడ్ షేడ్తో మనకు ఫిల్ అయిందండి. చాలా రిచ్గా ఉంది సారీ. కాస్ట్ మనకు two thousand two hundred ten rupees ఉంది.